సర్వజగత్ పాలకుడు గనక, సర్వజగత్తుకి శిక్షణనిచ్చి శిక్షించేటువంటి అధికారం కలవాడు గనక వినయ. జయ, ఎందుకంటే జై శబ్దానికి అర్థం చెప్పుకున్న పురుజిత్, జయమే ఆయన స్వరూపం. ఆయన జయించాడు అని చెప్పక్కర్లేదు, జయించగా ఏం చేస్తాడు? జయమే ఆయన స్వరూపం. ఎవరిని జయించాడంటే అందరినీ జయించాడు. అన్నీ ఎవడ అధీనంలో ఉన్నాడే వాడే జయస్వరూపుడు, అధీనం ఉంచుకుంటే. అయితే ఆయన సత్యసంధ. తర్వాత మాట మళ్ళీ రామచంద్రమూర్తి గుర్తొస్తారండి, ప్రతి అవతారం గుర్తొస్తుంది. ఆయన సత్యసంధుడు. సంధత అనే మాటకు అర్థం ఏంటంటే అనుబంధం. సత్యంతో అనుబంధం అంటే కమిట్మెంట్, ఇదే అర్థం. సత్యానికి కట్టుబడి ఉండడమే సత్యసంధ. భగవంతుడు పరమాత్మగా సత్యానికి కట్టుబడ్డాడు. సత్యము అంటే విశ్వనియమం. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది. ఎప్పుడు ఏది జరగాలో అది సత్యం. సూర్యుడు తూర్పును ఉదయించుట, సూర్యుడు ప్రకాశించుట, నీరు ప్రవహించుట, ఇవి ఎవరు ఏర్పరిచిన నియమములు. ఇవి ఎప్పుడూ ఉంటాయి, ఏ కాలమైనా ఇవి ఉంటాయి. వీటిని సత్యములు అని అంటారు ఇక్కడ. ఈ సత్యములకు నిబద్ధుడై ఉంటాడు, అంటే వాటిని మరొకలా మార్చడు, అది అలా జరగవలసినదే. ఆ విధంగా మార్చేవాడు సత్యసంధుడు. అలా అవతారాది మూర్తులలో సత్యానికి కట్టుబడి ఉంటాడు. ఈ సత్యసంధుడిని సత్యమైన ప్రతిజ్ఞ కలవాడు అంటారు. ఒక ప్రతిజ్ఞ చేశారంటే సాధించి తీరుతాడు. అందుకే సత్యసంధో జితేంద్రియ అని రామాయణంలో రాముడి గురించి చెప్తూ, మరొక చోటు ధర్మాత్మ సత్యసంధశ్చ రామో దాశరథిర్యది అని లక్ష్మణస్వామి చెప్పిన మాట గుర్తుంది కదా. ధర్మాత్మ సత్యసంధశ్చ. మరి ఆ సత్యసంధ అంటే రాముడు గుర్తు రావాలి. ఎంత సత్యసంధత అంటే స్పష్టంగా చెప్తాడు, అప్యహం జీవితం జహ్యాం త్వాం వా సీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంసృత్య బ్రహ్మణేభ్యో విశేషతః. ఋషుల్ని రక్షిస్తాడని మాట ఇచ్చాడు కదా, మాట ఇచ్చినప్పుడు రక్షించి తీరతానన్నాడు. అప్పుడు సీతమ్మ అంటుంది, నువ్వు వనవాసానికి వచ్చావు, పైగా మంచి ఋషిలాగా వేషం వేసావు, ఏమిటి నార చీరలు, జుట్టు జడలు కట్టుట పట్టుకుని ఇప్పుడు రాక్షసుల పని పడతాను అని అన్నావు. నాయన నువ్వు వేసిన వేషం తాపస వేషం, నువ్వు చేసి దండిస్తానన్నావు, ఇదేదో అయోధ్యకెళ్ళి చేసుకోవచ్చు కదా, ఇప్పుడు ఎందుకు? పైగా చేతిలో ధనుర్బాణాలు పట్టుకుందుకు తిరుగుతావయ్యా నువ్వు? వినావైరంచ రౌద్రత, ఎవరితో శత్రుత్వం ఉంది, నేను తాపసంగా వచ్చావు కదా అంటే గొప్ప మాట అంటాడు రామచంద్రమూర్తి. నేను సన్యాసిని ఇక్కడికి రాలేదు, నేను క్షత్రియుడిని అని చెప్పాడు. అందు గొప్పగా వనవాస దీక్షతో వచ్చాను. క్షతాత్రాయితే ఇది క్షత్రియ, ఒకరికి దెబ్బ తగలకుండా కాపాడ్డం నా బాధ్యత. అందులో ఈ మహర్షులు ఒక్కొక్కరు ఎవరనుకున్నా వీళ్ళకి రక్షించుకోవడం చేత కాక కాదు, వాడు కళ్ళు ఉరిమి చూస్తే వాడు దగ్ధమైపోతాడు రాక్షసుడు అక్కడే అక్కడ. కానీ తమ తపస్సుని వ్యర్థం చేసుకోకుండా ఉండడం కోసం వాడి శాపాన్ని ప్రయోగించటం లేదు. ఇక్కడ తపోరక్షణ కోసం వాళ్ళు అలా ఉన్నారు. వాళ్ళ తపస్సు లోకాన్ని రక్షిస్తుంది. కానీ లోకాన్ని రక్షించే తపస్సుతో నియమంతో వాళ్ళు అహింసాది నియమాలు పాటించేటప్పుడు లోక రక్షకుడిగా నేను వాళ్ళని రక్షించాలి, అందుకు నా బాధ్యత ఇది అన్నాడు. ఇక్కడ ఋషుల్ని రక్షించడానికే నేను వచ్చినటువంటి వాణ్ణి.
ఇది నా ప్రతిజ్ఞ. ఈ ప్రతిజ్ఞ నెరవేర్చడంలో నేను నా ప్రాణాలనైనా జయిస్తాను, అంటే విడిచిపెడతాను, నిన్నైనా విడిచిపెడతాను, లక్ష్మణున్నైనా విడిచిపెడతాను, కానీ నా ప్రతిజ్ఞని విడిచిపెట్టనన్నాడు. నిన్నైనా విడిచిపెడతానన్నాడు, లక్ష్మణున్నైనా విడిచిపెడతానన్నాడు. ఉత్తరాఖండ్లో అవే చేశాడు వరుసగా, వెళ్ళి చూడండి ఇక్కడ. కనుక దేనికోసం? ఋషులను రక్షించడం కోసం. ఋషులను రక్షించడం అంటే ధర్మాన్ని రక్షించడం కోసం. ఇది సత్యసంధత అనే మాటకి విశేషమైనది. ఆయనే దాసార్హుడు.